నమస్తే, welcome back to it's Smitha. So Telangana పద్ధతిలో మా సైడ్ పురుడు స్నానం ఎలా పోస్తారో ఈ వ్లాగ్లో చూసేయండి. ఇక్కడైతే మా అత్తమ్మ, తర్వాత నా చిన్న తల్లి, పెద్దమ్మ, పెద్దనాన్న, అన్నలు, బావలు అందరూ వచ్చారు చిన్నదాన్ని చూడడానికి. అండ్ ఆ తర్వాత చిన్నదానికి స్నానం చేయించారు. సో ఇక్కడ మా దాంట్లో ఏంటంటే మంగళామ స్నానం చేపిస్తుంది అనమాట బేబీకి అండ్ మదర్కి కూడా. సో బేబీకి మంచిగా మసాజ్ చేసి స్నానం చేయించాక నాకు వేపాకు పేస్ట్ పెట్టారనమాట. బాడీ మొత్తం తనే పెడుతుంది. అండ్ ఆ కొడవలి ఉంది చూడండి, అది నేను పట్టుకొని కూర్చోవాలి స్నానం చేస్తున్నంతసేపు. అండ్ ఆ తర్వాత శనగపిండి, పసుపు వీటితో స్నానం చేయించారు. అండ్ ఆ స్నానాలన్నీ అయిపోయిన తర్వాత సో నా బంగారు తల్లిని ఏం చేశారంటే ఒక చాటలో వడ్లు పోసి మనీ పెట్టి దాని మీద ఒక క్లాత్ వేసి బేబీని పడుకోబెట్టి తన మీద ఒక చిన్న సన్న టవల్ వేసి అలా చేస్తారు. అండ్ అలా చేసే పద్ధతిలో అందరూ అక్కడ అక్కడ మీకా మాకా అని ఏదో అంటారు. అప్పుడు అందరూ మాకు మాకు అనాలన్నమాట. ఇక్కడ అందరూ అదే అంటున్నారు. అండ్ ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఒక గంపలో పెట్టి సేమ్ అలాగే క్లాత్ కప్పి అలాగే అంటారనమాట. అండ్ అసలు పురుడు ఎందుకు చేస్తారంటే బేసిక్గా తల్లికి బిడ్డకి నరదిష్టి అనేది తీయడానికి పురుడు చేస్తారు. బేసిక్గా లెవెన్ డేస్కి చేస్తారు. కాకపోతే మా సైడ్, మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఎవరో చనిపోవడం వల్ల లెవెన్ డేస్కి కుదరలేదు మాకు, నైన్టీన్ డేస్కి చేయాల్సి వచ్చింది. అండ్ ఇలా చేసే ప్రాసెస్లో బేబీ తుమ్మద్దు అని ఒక కండిషన్ అనమాట. సో వెంట వెంటనే స్పీడ్గా తీసేస్తారు. అలా గంపలో కానీ చాటలో కానీ ప్రాసెస్ అయిపోగానే బేబీని తీసేస్తారనమాట. అండ్ ఆ తర్వాత ఒక కొడవలికి ఎల్లిపాయని రుద్ది ఆ కొడవలిని దీపానికి పెట్టారంటే కాటుకలా ఫామ్ అవుతుంది అనమాట. సో అది బేబీకి పెడతారు. అండ్ ఆ కొడవలికి ఉన్న కాటుక అక్కడ ఉన్న వాళ్ళు ఆడవాళ్ళందరూ కంటికి కూడా పెట్టుకుంటారు. ఆల్సో నాకు ఇంకా నా బేబీకి దారంలో ఎల్లిపాయలు గుచ్చి అది మెడలో వేస్తారనమాట. అండ్ ఇక్కడ నేను అదే వేసుకున్నాను మెడలో. ఆ తర్వాత నన్ను నా బేబీని ఒక కుర్చీలో కూర్చోబెట్టి ఫైవ్ ప్లేట్స్లో అన్నం, కూరలు, పిండి దీపాలతో చేసిన దీపాలు పెడతారు. పెట్టేసి నేను ఇంకా నా బేబీ అక్కడ జరిగే ప్రాసెస్ చూడొద్దనమాట. సో నా మీద మొత్తం ఒక దుప్పటి ఆర్ ఏదో బ్లాంకెట్ లాగా క్లాత్తో కవర్ చేసేసి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడ అంతా సెట్ చేశారు. నా తర్వాత అమ్మ వచ్చేసి సాక పెట్టింది. సాక పెట్టిన తర్వాత మంచిగా అందరు దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేస్తారు. అండ్ ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక డబ్బా తీసుకొని తను ఉన్నారు కదా మంగళమ్మ, తను మా చుట్టూ తిరుగుతుంది అనమాట. కొంచెం దుంకుకుంటూ తిరగాలి అని అంటారు, కానీ తను కాలు నొప్పని ఎక్కువ దుంకలేదు. సో యా తను ఒక పాట పాడుకుంటూ నా చుట్టూ తిరుగుతుంది. స్టార్ట్ చేసే ముందు మన ఇంటి దేవుడు ఎవరున్నారో ఆ దేవుడి పేరు చెప్పేసి మంచిగా మొక్కేసి తను స్టార్ట్ చేస్తారనమాట. అలా స్టార్ట్ చేసేటప్పుడు ఏదో పాడింది తను, అంటే మా నాన్నమ్మ గట్టిగా పాడు అనుకుంటే ఆ లిరిక్స్ ఏదో పాడింది, మీకు వినిపిస్తాను ఇక్కడ వినండి. అంటే కామోలే పాకులాడాయి కప్పోలే దుంకాలి సంథింగ్ అలా ఏదో అన్నది. అండ్ ఈ ప్రాసెస్ టైంలో నేను చిన్నది లేస్తుందేమో అనుకున్నాను, అస్సలు కొంచెం కూడా లేవలేదు, ఆ సౌండ్కి కూడా అస్సలు లేవలేదన్నమాట. సో ఇలా రౌండ్గా తిరుగుతుంటే ఏంటంటే ప్రతి రౌండ్కి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క కాయిన్ యాడ్ చేస్తూ ఉంటారు ఆ బాక్స్లో. సో ఇలా అంతా దిష్టి తీసిన తర్వాత ఆ అన్నాన్ని అవన్నీ తీసుకెళ్ళిపోతారనమాట. అండ్ దాంతో పురుడు అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మేము లంచ్ చేసాము. లంచ్ చేసిన తర్వాత అసలు యాక్చువల్లీ ఆ రోజు ఏంటంటే నైన్టీన్ డేస్కి చేసామన్నా కదా, ఆ రోజు యాక్చువల్గా రాఖీ. ఈ వీడియో యాక్చువల్లీ ఎప్పుడో అయిపోయింది, కాకపోతే నేను ఇప్పుడు పెడుతున్నాను. సో ఆ రోజు రాఖీ అనమాట. సో రాఖీ కాబట్టి నా బంగారు తల్లికి అన్నలు ఉన్నారు కదా, సో ఫస్ట్ రాఖీ వాళ్ళకు కూడా. సో ఇంకా రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాము. చిన్నదాంతో వాళ్ళకి రాఖీ కట్టించేసి నేను నా అన్నయ్యలకు కట్టేసి అలా ఆ డే ఎండ్ చేసామన్నమాట. సో ఇంకా చూసేయండి.
ఏ చిట్టి చెల్ల ఏ.
సో చెప్పాను కదా చిన్నదానికి పురుడు నైన్టీన్ డేస్కి చేయాల్సి వచ్చిందని. సో నైన్టీన్ డేస్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చే ఫంక్షన్ ఏంటి, ఇంకా ట్వంటీ ఫస్ట్ డేకి ఉయ్యాలలో వేస్తారు కదా, నెక్స్ట్ ఇంకా ఆ వ్లాగే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మీ అందరికీ చాలా చాలా thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా స్పెషల్ thanks. ఎందుకంటే మీ వల్లే మేము మా first interview one lakh subscribers reach కాకముందే ఇచ్చామన్నమాట. అలా ఫస్ట్ ఇంటర్వ్యూ ఇవ్వడం we are so happy, చాలా బాగా అనిపించింది. ఫిలిం లుక్స్ అనే యూట్యూబ్ ఛానల్కి మన ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చామన్నమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కమ్యూనిటీ పోస్ట్లో లింక్ అప్లోడ్ చేసా, please do check it out. ప్రతి ఒక్కరికి from my bottom of my heart నిజంగా thank you so much. ఒక టూ మంత్స్ టైం ఇవ్వండి, ఆ తర్వాత ఖచ్చితంగా గివ్ అవే ప్లాన్ చేస్తాము.
ఆగు ఆగు అన్న పైసలు ఇస్తాడు ఆగు.
రాఖీ కట్టాక ఏమైందంటే నా చిన్న తల్లికి ఫుల్ ఆకలేస్తుంది. చూడండి అక్కడ ఎలా చేస్తుందో పాల కోసం. ఇవన్నీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే, ఈ వీడియోలు అన్నీ చూస్తుంటే అప్పుడే ఇంత పెద్దదైపోయిందా అన్న ఫీలింగ్ వస్తుంది. సో అలా నా డే అలా గడిచిపోయింది ఆ రోజు. And yeah once again thank you so much. Please do like, comment, share and subscribe to It's Smitha.